మమ్మీ, ఏంటి ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి? అసలు ఈరోజు ఏం వంట చేస్తున్నావు?
ఏం చేయనమ్మా, పగోడకు కూడా రాకూడదు అంటారు కష్టాలు ఏంటో అనుకున్నాను. ఇవాళ నా కష్టాలు చెప్తా ఇను. ఇవాళ మార్నింగ్ డాడీ చేపల కోసం వెళ్ళాడు, చేపలు తెద్దామని. అక్కడేమో చిన్న చేపలు ఉన్నాయంట. ఫోన్ చేశాడు నాకు, వద్దని చెప్పాను. ముళ్ళు ఎక్కువ ఉంటుంది కదా, మీరు చిన్న చేపలు తినరుగా. సరే గోంగూర తీసుకురా, గోంగూర పచ్చడిను కోడిగుడ్లు ఉడకబెడతా అని చెప్పి అన్నాను. సరే అని చెప్పి డాడీ గోంగూరను కోడిగుడ్లు తీసుకొచ్చాడు, కోడిగుడ్లు ఉడకబెట్టాను. ఈలోపు తెలిసిన chicken shop లో ఉన్నాడుగా డాడీ ఒక అతను, అతను ఫోన్ చేసి, అన్న chicken లివర్ అడుగుతావుగా అన్న ఎప్పుడు నువ్వు, లివర్ ఉంది తీసుకెళ్ళి అన్న అన్నాడు. ఇంక డాడీ ఇంకేముంది వెళ్ళిపోయాడు మళ్ళీ బుట్ట పట్టుకొని వెళ్ళిపోయి chicken లివర్ తీసుకున్నాడు. సరే ఇప్పుడు తాత chicken లివర్ తిండ కదా, అందుకోసం ఏం చేశాడు, 1 కిలో chicken కూడా తీసుకున్నాడు. 1 కిలో chicken తీసుకున్నాడు. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ chicken మెత్తడి ముక్కలు ఉన్నాయి కదా, ఈ మెత్తడి ముక్కలేమో తాతకి chicken fry చేసేస్తాను, ఇదేమో మనకి లివర్ ఫ్రై చేస్తాను. ఈ ఉడకబెట్టిన ఎగ్స్ అంటావా ప్రస్తుతానికి దీన్ని పక్కన పెట్టేస్తాను.
అన్నయ్యకి అన్నయ్య తింటాడుగా.
అన్నయ్య తింటాడులే, అంటే మళ్ళీ మొత్తం ఒకేసారి తినలేడు కదా. ఈ కోడిగుడ్లు పక్కన పెట్టేసి ఇదిగో పచ్చిమిరపకాయలు వేయించాను. గోంగూర పచ్చడి వేస్తాను మంచిగా, చక్కగా గోంగూర పచ్చడి వేసి తాతకి chicken fry చేస్తాను, మనకి లివర్ ఫ్రై. ఇదిగో ఈ చికెన్లో ఏమో బోన్స్ వచ్చినాయి కొన్ని. మీ నాన్నకి chicken గోంగూర అంటే చాలా ఇష్టం, ఎప్పటి నుంచో అడుగుతుంది పాపం. అందుకనే కొంచెం కష్టమైనా సరే chicken గోంగూర వండుతాను. ఇవాళ దాము దుమ్ముగా ఒక 4 రకాలు వండుతాయి అట్టాగట్టాగా, చక్కగా కమ్మగా తినేద్దాం. ఓకేనా?
ఓకే.
నన్ను ఒక 1 అవర్ దాకా డిస్టర్బెన్స్ చేయి మాకు. ఈలోపు నేను వంట చేసేస్తా టకటక. ఇదిగో ఆల్రెడీ మసాలా వేసేసాను chicken కర్రీకి, అవుతుంది. ఓకేనా? ఈ లోపు నువ్వు వెళ్ళి ఏమైనా హోంవర్క్లు ఉన్నాయో లేదా ఆడుకుంటావో ఆడుకో. ఈలోపు వంట రెడీ చేసేస్తాను. ఓకేనా?
ఓకే.
తలస్నానం చేస్తావుగా? సరే వెళ్ళి తలారు పెట్టుకో, పో వెళ్ళి. బాయ్.
బాయ్.
ఫస్ట్ అయితే chicken గోంగూర కర్రీ అయితే వండేస్తున్నాను. అత్తయ్య ఏంది అత్తయ్య ఎంతసేపు వండుతారు గోంగూర? అయ్యిందా గోంగూర?
దీంట్లో పచ్చిగడ్డి ఎక్కువ ఉంది.
పచ్చగడ్డి ఎక్కువ ఉందా? అంటే కట్టలు లావుగా కనపడడానికి కొంచెం పచ్చగడ్డి కలుపుతున్నారేమోలే. అయినాయా? ఎన్ని కట్టలు అయినాయి?
మొత్తం అయిపోయింది, కొంచెమే ఉంది.
అదే ఉడకబెట్టేస్తాను. ఫస్ట్ chicken గోంగూర వేసేస్తున్నాను. మావయ్యకేమో కొంచెం మెత్తన ముక్కలు తీసా, chicken fry చేస్తున్నా. కోడిగుడ్లు ఏమో పక్కన పెట్టేశా. కోడిగుడ్లు కూడా ఉడకబెట్టాను. ఏమైనా వండనా?
ఇంకా.
అయ్యో, పగం ఫ్రిడ్జ్లో పెట్టాను అయితే. సరే అయితే వలవండి అయితే.
ఫ్రిడ్జ్లో పెట్టి గుడ్లు.
అవును, డజన్ గుడ్లు ఉడకబెట్టా, డజన్ గుడ్లు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను ఇంకా.
ఉడకబెట్టేసావు కూడానా?
ఉడకబెట్టేసాను. ఉడకబెట్టాకే మీ అబ్బాయికి ఎవరో ఫోన్ చేశాడు chicken ఇస్తానని. ఇంకా అందుకే సరే రేపు ఏదైనా కోడిగుడ్లు పులుసు పెట్టచ్చు, లేదా సాయంత్రం స్నాక్స్ కింద తింటారులే పిల్లలు వస్తారుగా. సరే ఒలిసి ఇచ్చేస్తే కడిగేసి వేసేస్తాను.
అయిపోయింది కొంచెం ఉంది.
కార్జం కూడా తీసుకొచ్చాడు.
చెప్పాను. నన్ను అడిగాడు,
కార్జం కూడా కార్జం కూడా ఉందమ్మా.
కార్చి ఉందమ్మా అని.
ఆహా, అదే అదేలే.
ఆహా అన్న.
సరే ఆ కార్జం ఏమో కొంచెం దగ్గరగా వండేస్తాను.
ఏదైనా కానీ ఈ పూట చేసేసుకుంటే సాయంత్రం వెళ్ళిపోతారు కదా.
మర్చిపోయా, వాళ్ళ సాయంత్రం స్కూల్లో ఫంక్షన్ ఉందిగా. సరే సరే అయితే అయిపోయిందా? ఇసుకుందా బాగా?
పొట్టు ఉంది, ఇసుక కాదు, గడ్డి పొట్టు ఉంది.
సరే సరే కడుగుతాలే, శుభ్రంగా బకెట్లోనే వేసి కడుగుతాలే.
ఇదిగో ఈ పచ్చిగడ్డి ఇది ఎండిపోయింది ఉంది పొట్టు.
సరే సరే అయితే సరే, ఈలోపు నేను పొయ్యి మీద ఇంకేదైనా వేసుకుంటా, పొయ్యి ఖాళీగా ఉంది, అవ్వంగానే పిలవండి నన్ను.
అయిపోయిందిలే, ఒక 5 నిమిషాలే.
సరే. చూసారుగా ఫ్రెండ్స్ ఇవాళ మా వంట ఇదిగోండి ఈ లివరు. ఇప్పుడు వచ్చి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. అమ్మో, ఈ గోంగూర శుభ్రంగా కడగాలి. ఇప్పుడు కనుక ఈ గోంగూర శుభ్రంగా కడగలేదు అనుకో నేను, రేపు ఇంకా న్యూస్లో ఏమవుతుందంటే బ్రేకింగ్ న్యూస్, వంటలో గోంగూరలో ఇసుక తగిలిందని గొడవ పడ్డా అత్తా కోడళ్ళు అని చెప్పి వస్తుంది. అవసరం మనకి, శుభ్రంగా కడిగేసుకుంటే ఏ బాధ ఉండదమ్మా. అమ్మయ్య, నేనైతే బకెట్ నీళ్ళలో శుభ్రంగా కడిగేసా గోంగూర. అది ఈ వీడియో ఉంచాలి, ఎందుకంటారా అత్తయ్య ఎట్లా కడిగావు ఏందంగు అన్నదంగు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. అత్తయ్య బకెట్ నీళ్ళలో కడిగాను అని. అత్తలు చెప్తే నమ్మరమ్మో, వాళ్ళకి రుజువు చూపించాలి ఈ రోజుల్లో. అమ్మయ్యా, గోంగూర కూడా వేసాను, పక్కన chicken అయిపోతుంది. ఈ రెండు పొయ్యిలు ఖాళీ అయ్యాక వెంటనే ఈ లివర్ వేసేయాలి, నెక్స్ట్ వచ్చి పచ్చడి వేయాలి, నెక్స్ట్ వచ్చి ఇది ఫ్రై చేయాలి. ఓ అమ్మో నాయనో, ఏంది వాళ్ళు అసలు నాకు ఒక్క సండే అయినా రెస్ట్ తీసుకుందాం అనుకుంటాం అస్సలు అబ్బే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇది మా మామయ్య గారి కోసం chicken fry అన్నాను కదా, ప్రస్తుతానికి దీన్ని గార్నిష్ చేసి పక్కన పెట్టేస్తే నానుతూ ఉంటుంది. సో దీంట్లో కొంచెం కారం వేసేసి, అలాగే దీంట్లో కొంచెం ఉప్పు వేసేసి, అలాగే కొంచెం పసుపు వేసాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా కోటింగ్ చేసేద్దాం. నెక్స్ట్ వచ్చి కొంచెం శనగపిండి కోటింగ్ అనమాట. చక్కగా నానబెట్టేసుకున్నాం అంటే ఈలోపు ఒక 1 అవర్ టైం పట్టుద్ది నాకు పొయ్యి ఖాళీ అవ్వడానికి. చక్కగా మంచిగా నానుద్ది కూర, ఉప్పు కారం అన్నీ పడతాయి చక్కగా. లేకపోతే పాపం మేము chicken గోంగూరలు వేసుకుని తింటా ఉంటే పాపం మా మామయ్య గారు గుడ్లు ఏమి వేసుకుని తింటాడు. అందుకే ఆయన కోసమే ఈ chicken fry అన్నమాట. చక్కగా గోంగూర పచ్చడిలో వేసుకొని కమ్మగా తింటాడు.
చక్కగా ఇట్లా కలిపి కలిపి గార్నిష్ చేసి పెట్టామంటే బాగుంటుంది. అంతే ఫ్రెండ్, చక్కగా దీన్ని ఒక 1 అవర్ పక్కన పెట్టేద్దాం, చక్కగా నానుద్ది. నెక్స్ట్ నాకు chicken curry అయిపో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, గోంగూర అయితే ఉడికిపోయింది చికెన్లోకి. సో ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఖాళీ అయింది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు నేను లివర్ ఫ్రై కోసం బాండీ పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు లివర్ ఫ్రై అనమాట నెక్స్ట్. కానీ లివర్ ఫ్రై కానీ చికెన్ ఫ్రైలోకి కానీ ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే బాగుంటుంది చక్కగా. సో ఇటు పక్కన చూసుకుంటే chicken కూడా ఉడికిపోతుంది. ఇది బోన్స్తో అంటుకున్న ముక్క కాబట్టి తొందరగానే ఉడికిపోద్ది chicken. సో ఇట్లా కొంచెం వాటర్ ఉండగానే మనం గోంగూర అనేది వేసేసుకోవాలి. సో ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు లివర్ ఫ్రైకి నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటున్నాను ముందుగా. ఇది కొంచెం లైట్గా వేగాక దీంట్లో మసాలాలు వేసేస్తాను. సో ఇట్లాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనకి టైం సేవ్ అవ్వాలంటే చక్కగా 4 పొయ్యిలు ఉన్న స్టవ్ తీసుకున్నామంటే 4 వైపులా 4 కర్రీస్ పెట్టామంటే 1 అవర్లో అయిపోద్ది. ఇప్పుడు ఏంటంటే నాకు కొంచెం ఎక్స్ట్రా టైం అనేది పట్టుద్ది, 2 పొయ్యిలే కాబట్టి. సో అర్జెంటుగా మా వారికి చెప్పేసి 4 పొయ్యి స్టవ్ అనేది తీసుకోవాలి ముందు. ఉల్లిపాయలు అయితే ఎగిపోయినాయి. సో ఇప్పుడు వచ్చి దీంట్లోకి మసాలాలు, ఇదేంటంటే కారం, పసుపు, ఉప్పు, చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, అల్లం చిన్నులపాయ పేస్ట్ అన్నీ వేసాను అనమాట ఇందులో. సో ఇప్పుడు అవి దాంట్లో వేసేసుకొని అలాగే దీంట్లో కొంచెం పెరుగు అనేది కూడా యాడ్ చేసేస్తున్నాను. సో ఇది కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం మసాలా అనేది మగ్గనిచ్చుకోవాలి. సో ఇది మగ్గడానికి ఒక 10 or 15 minutes time పట్టుద్ది. ఈలోపు ఇంకో పని ఏదైనా చేసేసుకుంటాను నేను. సో ఇప్పుడు ఇంకో పని వచ్చేసి ఇప్పుడు ఈ లివర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా కదా. సో ఇప్పుడు వీటిని దీన్ని శుభ్రంగా కడుక్కొచ్చేసుకుంటాను. సో ఇదైతే నేను జల్లెడ గిన్నెలో వేసేసుకుని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. చక్కగా ఈ వేస్ట్ వాటర్ అంతా కిందకి వెళ్ళిపోద్ది అనమాట. చక్కగా క్లీన్గా కడిగేసుకుంటున్నాను నేను. మాకు అసలు వాటర్ అయితే అసలు కరువు ఉండదండి. 24 అవర్స్ కూడా మాకు వాటర్ వస్తూనే ఉంటాయి. అందుకే ప్రతిదీ కూడా చక్కగా ఒక 5-6 సార్లు వాష్ చేసుకుంటాము. నీసు వాసన ఎక్కువ ఉంటుంది కాబట్టి. చూస్తున్నాను చక్కగా ఎంత నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను నేను.
సో అది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది గోంగూర అనమాట. గోంగూర కూడా ఇనిపేసుకున్నాను ఆల్రెడీ నేను కొంచెం మెత్తగా. సో ఇప్పుడు ఈ చికెన్లో అయితే కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మొత్తం ఇట్లా కొంచెం వాటర్ వాటర్గా ఉన్నప్పుడే గోంగూర వేసేసుకుందాం. గోంగూర వేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. సో ఇట్లా ఉడకనిచ్చామంటే మనకి గోంగూర పులుపు అంతా కూడా చక్కగా ముక్కకు పట్టి చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టపడతారండి chicken గోంగూర అనేది. సో అట్లాగే ఇష్టపడే దాంట్లో మా అత్తయ్య గారు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. chicken గోంగూర అంటే ఆమెకు చాలా ఇష్టం. సో ఇప్పుడు దీంట్లో నేను గోంగూర అయితే యాడ్ చేసేస్తాను. ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. ఇట్లా కలుపుకున్నాక దీన్ని ఒక 5 మినిట్స్ ఇట్లా వదిలేస్తే చక్కగా ఉడుకుద్ది, ముక్కలకు పట్టుద్ది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇటు పక్కన చూసుకుందాం. ఇటు పక్కన వచ్చేసి ఇప్పుడు ఇంకా ఇది అడుగున అంటుకుంటుంది లైట్గా. సో లైట్ గోల్డెన్ కలర్లో కూడా వచ్చేసింది. ఇది లివర్ ఫ్రైకి సంబంధించి. లివర్ ఫ్రై అంటే అచ్చంగా ఫ్రైలా చేయమండి, కొంచెం ముక్కకి గ్రేవీ అంటుకునేలా కావాలి మా పిల్లలకి. సో అందుకని ఇట్లా చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు దీంట్లో మనం కడుక్కున్న లివర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. లివర్ అనేది కూడా వేస్తాను ఇందులో. సో ఇప్పుడు చక్కగా కలిపేసుకున్నాం ఒకసారి. దీన్ని ఇట్లా ఒక 15 మినిట్స్ వదిలేద్దాం మూత వేసి, చక్కగా మగ్గుద్ది లోపు. అమ్మయ్య, ఫైనల్గా అయితే chicken గోంగూర ఒక కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా దీన్ని స్టవ్ ఆపేసుకుందాం. సో ఇప్పుడు నాకు ఒక స్టవ్ ఖాళీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను నెక్స్ట్ వచ్చి దీని మీద రైస్ పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చి లివర్ ఫ్రై కదా, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం ముక్క ఉడకాలి. సో వాటర్ అనేది యాడ్ చేసేసి కొంచెం దీంట్లో చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాను, టేస్ట్ కోసం అనమాట. చికెన్ మసాలా పౌడర్ వేసేసి అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని దగ్గరగా గుప్తంగా వచ్చేదాకా మగ్గనిచ్చేసుకుంటే సరిపోద్ది.
సో ఈ గ్యాప్లో అయితే నేను ఈ పొయ్యి గట్ట అంతా కూడా చండాలం చండాలంగా అయిపోయింది మొత్తం ఇన్ని రకాల కూరలు అయ్యేటప్పటికి. సో ఈ 10 మినిట్స్ గ్యాప్లో నేను చక్కగా ఇదంతా అయితే సర్దేసుకుంటాను.
మమ్మీ, అయ్యిందా? ఏమైనా హెల్ప్ చేయాలా?
ఏం వద్దమ్మా, ఒక హెల్ప్ చేయి చాలు.
ఏంటి?
ఏం లేదు, వండినవి అన్నీ తినిపెట్టు చాలు.
My cute mummy, భలే చేస్తావు వంటలన్నీ.
ఏం జల్లే తెచ్చేసుకున్నావా?
చేసుకున్నా.
నాని వేసిందా? ఏ జల్లే? భలే బాగున్నాయి. ఏ వద్దు తల్లి హెల్ప్ నాకు, నువ్వు ఫ్రెష్ అప్ అయిపోయావు కదా, ఆడుకుంటే ఆడుకో. బయట పిల్లలు ఉన్నారా? వెళ్ళి ఆడుకోపో. ఒక హాఫ్ అన్ అవర్ రైస్ కూడా వేసాను, అయిపోద్ది. ఓకేనా? పిలుస్తా నేను అయిపోగానే. అమ్మయ్య, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా నాకు లివర్ ఫ్రై కూడా అయిపోయింది. అంటే ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాదండి, ఇది కొంచెం గ్రేవీగా ఉంటుంది అనమాట ముక్క కంటుకొని. సో ఓకే, ఈ స్టవ్ కూడా ఖాళీ అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రైకి బాండీ పెట్టేసుకుంటాను. చికెన్ ఫ్రైకి బాండీ అయితే పెట్టాను. సో దీంట్లో ఆయిల్ కొంచెం ఉంది, ఇంకొంచెం పోయాలి, డీప్ ఫ్రై చేయాలి కాబట్టి. సో ఈ ఆయిల్ హీట్ ఎక్కాలి. సో రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా గోంగూర పచ్చడి ఒక్కటి ఉంది చేయాల్సింది ఫైనల్గా. ఓకే ఫ్రెండ్స్, నూనె కాగిపోయింది. సో పక్కన పొయ్యి కూడా ఖాళీ అయింది, బాండీ పెట్టేసుకున్నాను గోంగూర పచ్చడి కోసం. సో గోంగూర కూడా వేసేసుకుంటున్నాను నేను. ఒక పక్కన గోంగూర, ఇంకో పక్కన చికెన్ ఫ్రైకి. ఓకే, కొంచెం వేసుకుంటున్నాను, నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ ఇంకొంచెం వేసుకుంటాను. అమ్మాయ, ఓకే ఫ్రెండ్స్, chicken fry కూడా అయిపోయింది. ఇంకా పచ్చడి ఒకటే. chicken 65 మాయిక్ ఫ్రై. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గోంగూర పచ్చడిగా అయితే గోంగూర ఉడకబెట్టేసాను. పచ్చిమిరపకాయలు ఒక్కటే మిక్సీకి వేసాను. సో ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసి, అండ్ అలాగే ఈ ఆనియన్స్ కోసుకున్నాను అనమాట చిన్న చిన్న ముక్కలుగా. ఆనియన్స్ పచ్చడిలో తగులుతూ ఉంటే బాగుంటుందని చెప్పి. సో ఇప్పుడు ఇంకా పచ్చడి కూడా కొంచెం అట్లా అట్లా రుబ్బేసుకొని ఇట్లా ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంతో తాలింపు పెట్టుకున్నామంటే ఫైనల్గా నా వంట మొత్తం అయిపోయినట్టు అనమాట. జస్ట్ ఇట్లా కచ్చా బిచ్చాగా నలగొట్టుకుంటే అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతాయి పంటికి, భలే టేస్ట్గా ఉంటుంది.
ఓకే, చాలు ఇంత. ఇంకా ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుంటా. అమ్మయ్య, ఫైనల్గా గోంగూర పచ్చడి కూడా అయిపోయింది. కంప్లీట్ నా వంట. ఓకే ఫ్రెండ్, ఫైనల్గా అయితే నా వంట మొత్తం అయిపోయింది. chicken 65, chicken గోంగూర, అలాగే గోంగూర పచ్చడి అండ్ అలాగే లివర్ ఫ్రై అన్నమాట. చూసారండి నా కష్టాలు. 1.5 అవర్ టైం పట్టింది ఇవన్నీ చేయడానికి. తినడం ఎంతసేపు అండి, 5 నిమిషాలు అయిపోద్ది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.